VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
గుడ్డుం ఆటో స్టాండ్లో టిప్పు సుల్తాన్ జయంతోత్సవాలు. హిందూపురం పట్టణంలోని త్యాగరాజనగర్ గుడ్డుం ఆటో స్టాండులో టిప్పు సుల్తాన్ జయంతోత్సవాలు గుడ్డుం గాజీ బ్రదర్స్ ఆధ్వర్యంలో మహమ్మద్ షరీఫ్ అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో హిందూ ముస్లిం సోదరులు పాల్గొని భారత మాతృభూమి కోసం అసువులు బాసిన షహీద్ టిప్పు సుల్తాన్ అమర్ హై జోహార్ టిప్పు సుల్తాన్ అంటూ జయంతి సందర్భంగా పూలవర్షం కురిపిస్తూ బాణసంచా పేల్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూక్ ఖాన్ ప్రసంగిస్తూ హిందూ ముస్లింలు ఈ దేశానికి రెండు కళ్ళని, దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసిన షహీద్ టిప్పు సుల్తాన్ లాంటి అమరవీరులను ఆదర్శంగా తీసుకొని దేశ అభివృద్ధి, జాతీయ సమైక్యత, దేశ సుస్థిరత కోసం పాటుపడాలని, ఒకే తల్లి పిల్లల్లా బ్రతుకులు ఈడ్చాలని, మత సామరస్యం, పరమత సహనం, సోదరభావం, వసుధైక కుటుంబ నిర్మాణం కోసం సామాజిక సేవల్ని చేస్తూ ప్రజలకి అందుబాటులో సేవలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎరకల హక్కుల సంఘం నాయకులు వెంకటరమణ, నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మూర్తి, శ్రీధర్ మరియు బద్రి విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మౌలానా ఫయాజ్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ముతవల్లి అన్సార్, ముతవల్లి రఫీక్ మరియు డాక్టర్ బాబా ఫక్రుద్దీన్, ఎండి ఇస్మాయిల్, అల్లా బకాష్ కలీం, ఉమర్ ఇమ్రాన్ బేగ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే నా ప్రజల సంతోషమే నా సంతోషము అంటారు టిప్పు సుల్తాన్ రహమతుల్లా అలై వారు. టిప్పు సుల్తాన్ రహమతుల్లా అలై వారు ఎప్పుడూ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనే భావన లేకుండా, భేదాలు లేకుండా ఈ దేశంలో పరిపాలన చేశారు. ఖచ్చితంగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా మిత్ర బృందం అందరము కలిసి టిప్పు సుల్తాన్ రక్తదాన సంఘం ఏర్పాటు చేశాము. పదహారు వేల మందికి ఇప్పటి వరకు రక్తం ఇప్పించాము. శస్త్రచికిత్సలకు, డెలివరీలకు కులాలు మతాల్ని పక్కన పెట్టి మేము ఇప్పించాము. మా రికార్డు ఉంది, కావాల్సింటే మీరు చూసుకోండి ఎక్కడైనా కానీ. మేము సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో కూడా నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో, ఇదే టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశాము. నెక్స్ట్ కూడా ఒక మెడికల్ క్యాంపు, ఒక కంటి శస్త్ర చికిత్స శిబిరం కూడా ఏర్పాటు చేస్తాము. మనము కులాలు మతాలన్నీ పక్కన పెడతాము. ఇలాంటి మహానుభావుల్ని ముందుకు తీసుకొని మనము ఖచ్చితంగా మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, వసుదైక కుటుంబాన్ని నిర్మిస్తాము. జై టిప్పు సుల్తాన్. అమర్ హై, అమర్ హై టిప్పు సుల్తాన్, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. జిందాబాద్, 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 జిందాబాద్.